పోసాని కృష్ణమురళిని సిఐడి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మెజిస్ట్రేట్ ముందు పోసాని కన్నీరు పెట్టుకున్నారు. తప్పు చేస్తే నరికేయండని, తనకు 2 ఆపరేషన్లు అయ్యాయన్నారు. భార్యా బిడ్డలు ఉన్నారని, 2 రోజుల్లో బెయిల్ రాకపోతే ఆత్మహత్య శరణ్యమన్నారు. ఇక నిజ నిజాలు తేలాలంటే నార్కో అనాలసిస్ టెస్ట్ చేయండి అన్నారు. తనను రాష్ట్రమంతా తిప్పుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రమేష్ అందిస్తారు. రమేష్,
ఏదైతే మరి సినీ నటుడు పోసాని కృష్ణమురళి కూడా ఆ కేసులతో ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో ఏదైతే chandrababu అటు pawankalyan ఫ్యామిలీ పైన చేసినటువంటి అనేక అనుచిత వ్యాఖ్యల పైన కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు అన్ని కేసులకు సంబంధించినటువంటి ఈ కేసులకు సంబంధించి బెయిల్ మంజూరైనప్పటికీ ఏదైతే మరి హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి మోడీ కాలు పట్టుకొని chandrababuని తీవ్రంగా కూడా విమర్శలు చేసినటువంటి ఆ అప్పుడు పెట్టినటువంటి ఆ ప్రెస్ మీట్ కి సంబంధించినటువంటి ఫొటోస్ ఆధారం కూడా సిఐడి కేసు నమోదు చేసింది. ఏదైతే దీనికి సంబంధించి పీటీ వారెంటీ దాఖలు చేసింది. ఈ రోజు సాయంత్రం ఇప్పుడు ప్రస్తుతం గుంటూరులోనే శ్యామలానగర్ లో అటు జడ్జి గారి ముందు హాజరుపరిచారు. ఏదైతే మరి హాజరుపరిచినటువంటి నేపథ్యంలో కూడా పొన్నవోలు సుధాకర్ వాదనలు వినిపిస్తున్నారు. పోసాని కృష్ణమురళికి సంబంధించినటువంటి లాయర్ వాదనలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో అటు పోసాని చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఏదైతే మరి ఆయన పడుతున్నటువంటి ఇబ్బందులు, అటు అనేక అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నాను, మరి ఊరూరా తిప్పుతున్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఈ ఏదైతే మరి ఈ సిఐడి పెట్టినటువంటి సెక్షన్ 111 సెక్షన్ వర్తించదంటూ కూడా మరి పొన్నవోలు సుధాకర్ వాదించినటువంటి నేపథ్యంలో ఇరువురు వాదించినటువంటి అటు సిఐడికి సంబంధించినటువంటి అధిక లాయర్లు, అదేవిధంగా ఇటు వైసీపీకి సంబంధించినటువంటి పొన్నవోలు సుధాకర్ వాదించినటువంటి దాదాపు గంటన్నర పాటు కూడా వాదనలు వినిపించారు. వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో అటు పూర్తి స్థాయిలో జడ్జి ముందు కూడా కన్నీరు పెట్టుకొని ఆయన వేడుకున్నారు, బెయిల్ ఇవ్వాలంటూ కోరారు. ఏదైతే మరి అనేక కేసుల్లో నాకు ఎటువంటి పాపం తెలియనప్పటికీ కూడా అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జడ్జి ముందు కన్నీరు పెట్టుకొని బెయిల్ ఇవ్వాలంటూ కోరినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి అటు కుటుంబ సభ్యులు కూడా చాలా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, మా కుటుంబ పరిస్థితి బాగలేదని ఆయన కన్నీటితో వేడుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇద్దరు వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి మరి కాసేపట్లో కూడా దీనిపైన తీర్పు వెల్లడించాల్సి ఉంది. బెయిల్ ఇస్తారా లేదా రిమాండ్ విధిస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. మరి కాసేపట్లో దాదాపు 10-15 నిమిషాల్లో కూడా దీనిపైన ఒక తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఎందుకంటే ఉదయం నుంచి కూడా ఆయన వర్చువల్ గా అంటే హైకోర్టులో దీనిపైన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఏదైతే మరి కర్నూలు నుంచి నేరుగా తీసుకొస్తున్నటువంటి సమయంలో అటు కర్నూలు కోర్టులోనే హైకోర్టు నుంచి వర్చువల్ గా కూడా ఆ వాదనలు వినిపించాలి. ఇక్కడే ఏదైతే మరి బెయిల్ పగలపూటే బెయిల్, మధ్యాహ్నం పూటే బెయిల్ వస్తుందని అటు పొన్నవోలు సుధాకర్ కానీ అదేవిధంగా మరి పోసాని కృష్ణమురళికి సంబంధించినటువంటి లాయర్లు కూడా భావించారు. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే మినిమం దాదాపు 6 గంటల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ముందస్తు బెయిల్ వచ్చిందని ఒక ఆలోచనతో కూడా వర్చువల్ గా కూడా తీసుకోవాలంటూ ఆ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే హైకోర్టు పిటిషన్ ని కొట్టివేసింది. ఖచ్చితంగా జడ్జి ముందే హాజరుపరచాలి, గుంటూరు సిఐడికి సంబంధించినటువంటి ఈ కేసుకు సంబంధించి కూడా జడ్జి ముందే హాజరుపరచాలని మరి చెప్పినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు కూడా మరి జడ్జి ముందే హాజరుపరిచారు. దాదాపు గంటన్నర సేపు వాదనలు వినిపించారు. అక్కడికి మరి మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా అక్కడ చేరుకున్నారు. పెద్ద ఎత్తున అడ్వకేట్స్ కూడా అక్కడ చేరుకున్నారు. ఏదైతే మరి జరుగుతున్నటువంటి కేసులకు సంబంధించి కూడా అనేక కేసులు బెయిల్ వచ్చినప్పటికి కూడా మరి సిఐడి కొత్త కేసు పెట్టడం, అదేవిధంగా మరోసారి రిమాండ్ కి తరలించే విధంగా కూడా అటు కూటమి సర్కారు అడుగులు వేస్తుంది. మరి దీనిపైన మరి వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో అటు పోసాని కృష్ణమురళి కూడా జడ్జిని వేడుకున్నారు. ఏదైతే మరి ఆయన ఆవేదనని వినిపించినటువంటి నేపథ్యంలో ఒకవేళ మరి న్యాయమూర్తి కనికరించి బెయిల్ ఇస్తారా లేదా మరి రిమాండ్ విధిస్తారా అనేది కూడా మరికొద్ది సేపట్లో తెలియటువంటి అవకాశం ఉంది. Anil.
Right Ramesh, thank you.